హాయ్ అండి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక ముఖ్య విజ్ఞప్తి అండి. మన శ్రీకాకుళం జిల్లాలో మడ్డవీధి అనే గ్రామంలో శ్రీ తుల్జామాత దేవి దేవాలయంలో ప్రాంగణంలో 108 భక్తులతో రుద్రాభిషేకం చేయడం జరిగిందండి. మొన్న మహాశివరాత్రి రోజు చాలా బాగా చేశారు. అలంకరణ కూడా చాలా బాగుందండి. మనకి మంచి స్పెషాలిటీస్ కూడా చేశారండి. భక్తులందరూ తరలి వచ్చారు. చూడండి, మీరే చూస్తున్నారు కదా. చూడండి, మన పరమేశ్వరుని ఎలా అలంకరించారు. ఇక్కడ అన్ని దేవుళ్ళు కూడా ఉన్నాయండి ఈ కోవిల్ దగ్గర. ఇంకో విషయం ఏంటి అంటే మీ అందరికీ ముఖ్య విజ్ఞప్తి అండి. ఇప్పుడు ఈ భక్తులందరూ పూజ చేస్తున్న స్థలము పక్కన ఇంకో స్థలం కూడా ఉందండి. ఆ రెండు స్థలాలు నవగ్రహాలు ఇంకా వెంకటేశ్వర స్వామిని కూడా ప్రతిష్ట చేస్తారండి. ఎవరైనా 5,000కు మించి ఎక్కువ ఇచ్చిన దాతలకి శిలాఫలకంపై పేరు కూడా రాస్తారండి. జీవితంలో ఒక్కసారైనా సరే భూదానం చేయాలి అంటారండి. ఈ అవకాశం మనకి వచ్చింది కాబట్టి ఎవరైనా చేయాలి అనుకుంటే చెయ్యండి తప్పకుండా. భూదానం చాలా గొప్పదండి. వీళ్ళ నెంబర్ కూడా నేను ఇస్తాను, నన్ను కన్సల్ట్ చేయండి. పూజలు అయితే చాలా బాగా చేస్తారండి వీళ్ళు. చాలా డెకరేషన్ అన్ని కోవిళ్ళు ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఇష్టపూర్వకంగా ఉంటే ఎవరి పేరున ఇవ్వాలనుకుంటే వాళ్ళ పేరున ఇవ్వండి. 5,000 కన్నా తక్కువగా ఇచ్చే వాళ్ళకి మామూలేనండి. 5,000 మించి ఇచ్చిన వాళ్ళకి శిలాఫలకంపై పేరు రాస్తారండి. ఇప్పటికి 2 శిలాఫలకాలు అయ్యాయండి. 60 మంది ఇచ్చారు. మీకు అవి కూడా నేను ఫోటోలు పెడతానండి, చూడండి. ఇక్కడ భక్తులు తరలి వస్తారండి. పూజలు కూడా అలానే చేస్తారు. మనకి ఇక్కడ పంతులు కూడా చాలా బాగా పూజలు నీట్గా చేస్తారండి. చూడండి, రుద్రాభిషేకం అయిపోయింది. చూడండి, పరమేశ్వరుని ఎంత నీట్గా అలంకరించారో. ఇలా చేస్తారండి. మీకు ఎప్పుడైనా వీలుంటే ఒకసారి చూడండి, చాలా బాగా పూజ చేస్తారండి. లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ.
హర హర మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ.